ఏడు కొండల మీద ఉన్న శ్రీవారు కూడా పాపం తన లడ్డూ వ్యవహారంలో జరుగుతున్న ఈ గలాటా చూస్తూ తల పట్టుకుని కూర్చున్నాడు. ఎందుకు లడ్డూ పాలిటిక్స్ చేస్తున్నారా అని పాపం శోకిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక పాయింట్ చూస్తే మనిషిని దెబ్బ కొట్టాలి, నామరూపాలు లేకుండా చేయాలంటే భయపట్టాలి లేదా భక్తితో కొట్టాలి. ఇప్పుడు ఏపీలో అదే జరుగుతోంది. భక్తితో ముడిపడ్డ లడ్డూతో ప్రజల్ని భయపెట్టే పరిస్థితికి వచ్చింది కూటమి. అంటే లడ్డూని మధ్యలో పెట్టి ఇటు కూటమి అటు వైసీపీ రాజకీయాలు చేస్తోంది. సరే, అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే అసలు లడ్డూలో ఎప్పటి నుంచి ఈ విధంగా జంతువుల కొవ్వును కలిపి తయారు చేస్తున్నారు? ఈ 3 నెలల నుంచేనా? గత 5 ఏళ్లుగా ఇలాగే ఉందా? ఉంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎందుకు ఈ టాపిక్ ని హైలైట్ చేయలేకపోయింది టీడీపీ అయినా బీజేపీ అయినా? మరి ఈ విషయాలన్నీ ఎన్నికల ప్రచారంలో కనీసం ప్రస్తావించడం కూడా లేదు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఇంతలా హడావిడి చేస్తున్నారు? అంటే జనసేనలోకి వైసీపీ వాళ్ళంతా వచ్చేస్తున్నారు అనే విషయాన్ని పక్కకు పోయేలా, జనాలు ఆలోచించకుండా ఉండేలా చేయడానికా? అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించే విషయంగా జరుగుతున్న మంతనాలు స్టీల్ ప్లాంట్ విషయాన్ని పక్కదోవ పట్టించడానికే లడ్డూ ఆట ఆడుతున్నారా? అలాగే జమిలీ ఎన్నికల విషయం కూడా పక్కకు పోయేలా చేయడానికా? హర్యానా, జమ్మూ కాశ్మీర్లో రాబోయేది కాంగ్రెస్ కాబట్టి కూటమి భయపడి ఆ దిశగా ఆలోచన చేయకుండా ఉండేందుకే ఇలా చేస్తోందా? అంటే రాష్ట్ర ప్రజల కళ్లకు గంతలు కట్టేసి ఏం చేసినా అడిగేవాళ్లు లేరు, ఈ 5 ఏళ్లు నాదే హవా అనుకుంటూ ఏ చిన్న విషయం తెర మీదకొచ్చినా ప్రజలకు కనిపించకుండా చేయడానికేనా? తిరుమల ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన ఆలయం, అందులోనూ శ్రీవారితో పెట్టుకుంటే మెట్టు కూడా ఎక్కలేము అనే నానుడి కూడా ఉంది. మరి అలాంటి లడ్డూ ప్రసాదాల్లో తెలిసి జగన్, వైవి సుబ్బారెడ్డి, భూమన తప్పు చేశారంటారా? ఎందుకంటే లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా తింటారు. పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు కలిపేసి తయారు చేయించేస్తే వాటి మీద ఈ పాటికే భక్తుల నుంచి అటు లడ్డూ చుట్టే పోటు ఉద్యోగుల్లో నుంచి కూడా ఆందోళనలు వచ్చేవి. ఎందుకంటే లడ్డూ పోటు ఉద్యోగుల్లో ఎక్కువగా ఉండేది బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. వారు ఎంతో శుచిగా, శుభ్రంగా, నియమ నిష్టలతో లడ్డూని ఆ శ్రీవారి నామజపం చేస్తూ లడ్డూ చుడతారు. అలాంటిది ఈ జంతువుల కొవ్వు కలిసిందని తెలిస్తే అసలు మొదట వ్యతిరేకత వచ్చేది వారి నుంచే కదా. అలాగే ఇప్పుడు వైసీపీ మీద బీజేపీకి కానీ, బీజేపీ మీద వైసీపీకి కానీ ఎట్టి పరిస్థితుల్లో దగ్గర కాకుండా ఉండేందుకు దైవభక్తిని అడ్డు పెట్టుకుని చంద్రబాబు ఆటలాడుతున్నారు. అది కూడా బీజేపీ డైరెక్షన్లో. అంటే ఇప్పుడు తిరుమలకి వెళ్లడం అంటే ప్రపంచమంతా ఆలోచిస్తోంది. తిరుమల ప్రసాదం అంటే ముట్టుకోని పరిస్థితికి తీసుకొచ్చేసింది. అంటే ఒకప్పుడు ప్రజలెవ్వరిని తిరుమలకు రానివ్వకుండా జగన్ పులుల్ని వదిలాడు అంటూ కామెంట్స్ చేసిన కూటమి ఇప్పుడు ఎవరి లాభం కోసం ఇలా తిరుమల మీద దుష్ప్రచారం చేసి భక్తులని తిరుమలకు రానివ్వకుండా, ప్రసాదాల్ని అంటుకోనివ్వకుండా చేస్తోంది? మరి అదే కూటమి చంద్రబాబు జైలు నుంచి విడుదలైనప్పుడు, అలాగే సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పుడు తిరుమల వెళ్లి దర్శనం చేసుకుని లడ్డూ తిన్నప్పుడు కూడా ఏమనిపించలేదా? ఇంత సడన్ గా లడ్డూ మీద పడ్డారంటే బాబు ఏదో పెద్ద ప్లానే వేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రజలు కూడా ఈ విషయం మీద రాజకీయ నాయకులను దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రశాంతంగా మమ్మల్ని తిరుమల కూడా వెళ్ళనివ్వరా? ఇప్పుడు లడ్డూ ప్రసాదం తినాలంటే 1,00,000 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారు కదా అని ప్రశ్నిస్తున్నారు. నిజంగా కూటమి మాత్రం రాష్ట్ర ప్రజలను ఆందోళనకు గురిచేసే పరిస్థితికి తెచ్చేసింది. అంటే ఏపీని నెమ్మదిగా మరో బీహార్గా మార్చే ప్రయత్నాలు చేస్తున్నాయి టీడీపీ, బీజేపీ, జనసేన.